హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో ఎయిడ్స్ డే సందర్భంగా కంచరపాలెం హాస్పిటల్ వద్ద డాక్టర్ కూటికుప్పల సూర్యారావు వారి ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఉచిత వైద్యం, అలానే ఉచిత రోగ నిర్ధారణ పరీక్షా వైద్యుల శిబిరం, బీపీ, షుగర్, స్త్రీల గర్భసంచి ముఖద్వారం ఆరోగ్యం తెలిపే పరీక్షలు వగైరా చేయబడును. అలానే ఉచితంగా మందులు, పౌష్టికాహార కిట్లు పంపిణీ చేయబడునంటూ మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
2024లో అద్భుతమైన ఆవిష్కరణ జరిగింది. అది ప్రజలకు తెలియాలి. ఈవేళ కూడా చాలామంది ప్రజలు సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల హెచ్ఐవి అంటే అండర్గ్రౌండ్ అయిపోతున్నారు. అవసరం లేదు. వ్యాధి రాకుండా ప్రెప్ వచ్చింది. ప్రెప్ అంటే ఏంటంటే ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్. ఒకవేళ నీడిల్ స్టిక్ ఇంజరీ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి పెప్ వచ్చింది. పెప్ అంటే పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్. ఆ రెండు కాకుండా పురుషులకైతే కాండోములు వచ్చాయి, స్త్రీలకు కూడా ఫిమేల్ కాండోమ్ వచ్చింది, వెజినల్ రింగ్ని కూడా వచ్చింది కొత్తగా మార్కెట్లోకి. స్త్రీల వెజినల్ రింగ్ వాడుకుంటే వారు హెచ్ఐవి పాజిటివ్ వారితో కాపురం చేసిన వ్యాధి రాదు. ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను నేను, ఏఆర్టీ మందులు ప్రాణాలు నిలబడతాయి. అదే ఏఆర్టీ మందులు సరిగ్గా వాడకపోతే ప్రాణాలు తీస్తాయి. అలాగే ఎవరైతే హెచ్ఐవి ఉన్నప్పుడు కూడా అశ్రద్ధ చేస్తారో అటువంటి వాళ్ళు రకరకాలైన కాంప్లికేషన్ గురైపోతున్నారు. పచ్చకామెర్లు రావచ్చు, టీబీ రావచ్చు, పక్షవాతం రావచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు, గుడ్డైపోవచ్చు. కానీ మందులు వాడితే 75 ఏళ్ళు తుమ్ము దగ్గు లేకుండా కూడా ఆరోగ్యంగా జీవిస్తారు. కాబట్టి ఈవేళ మనం పూర్తి విజయాన్ని హెచ్ఐవి మీద సాధించబోతున్నాం. ప్రపంచంలో మొట్టమొదటి సిటీ సిడ్నీ, అక్కడ జీరో ట్రాన్స్మిషన్. అంటే అసలు ఎవరు ఇక్కడ హెచ్ఐవి ఉన్నవారు కూడా నిరోధ వాడకుండా కాపురం చేసినా వ్యాధి వ్యాపించదు. ప్రపంచంలో the first city which got zero transmission. మరి ఆ దేశం మనం చేయలేమా? మనం కూడా చేస్తాం. మోడీ గారి యొక్క నాయకత్వంలో తప్పకుండా భారతదేశంలో కూడా మనం హెచ్ఐవి లేని సమాజాన్ని నిర్మించుకుంటాం. ప్రెస్ మిత్రులు ఏమైనా ప్రశ్నలు అడగచ్చు.
సార్, ఇటీవల
గైనకాలజిస్ట్, మెడికవర్ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ నేను పనిచేస్తా ఉన్నాను. ఈరోజు కూటికుప్పల సూర్యారావు గారు ఇక్కడ కండక్ట్ చేస్తున్న ఈ హెల్త్ క్యాంప్కి నన్ను ఆహ్వానించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ హెచ్ఐవి రోగం గురించి ఎంతో వర్క్, ఎంతో కష్టపడి, ఎంతో మందికి ఉపయోగకరంగా ఉండి ఆ హెచ్ఐవి వ్యాధి పూర్తిగా నివారణ అవడానికి కారకులు కూటికుప్పల సూర్యారావు గారు. ఆయన అచీవ్మెంట్స్ అన్నీ చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మేము చాలా జూనియర్ సార్తో కంపేర్ చేస్తే. అయితే ఇవాళ ఈ సర్వీస్లో పాల్గొనడానికి నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు మెడికవర్ తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you.
Okay.
రోజు ఎయిడ్స్ దినోత్సవం. మన ప్రముఖ వైద్యులు కూటికుప్పల సూర్యారావు గారు ప్రతి సంవత్సరం ఇది నిర్వహిస్తుంటారు. మనకు అందరికీ తెలుసు, మన ఇండియాలోనే ఫస్ట్ మొదట్లో అసలు ఎయిడ్స్ అని తెలియని రోజుల్లో కూటికుప్పల సూర్యారావు గారు ఎయిడ్స్ గురించి మన ఇండియా మొత్తానికి కాకుండా ఇతర దేశాలకు కూడా తెలియజేశారు. ఆ విధంగా ఆయన ఒక మహోన్నత వ్యక్తి. ఇందులో మనకు అందరికీ గొప్పగా చెప్పేది ఏం లేదు, ముందు నుంచి ఉన్నదే. దాన్ని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాకపోతే నేను ప్రతి సంవత్సరం 3-4 మీటింగులకి నేను వచ్చాను, అంటే 3-4 సార్లు వచ్చాను. ఆయన తాలూకు ఆవేదన ఏంటంటే గవర్నమెంట్ అనేది స్పెండ్ చాలా తక్కువ అమౌంట్ స్పెండ్ చేస్తుంది ఎయిడ్స్ కోసం. అందుకే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు చాలా మంది ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా సరే, డబ్బులు లేని వాళ్ళు కానీ, లేదా పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయిన వాళ్ళు కానీ, నేను ఆర్థోపెడిషన్గా నేను చెప్తున్నాను, పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయిన వాళ్ళు కానీ, మీరు పత్రికలు అంటే మీకు చాలా మంది రిలేషన్ ఉంటారు. దీని ముఖ్యంగా తెలియజేయాల్సి ఏంటంటే చాలా మంది బాధపడుతూ ఉంటారు. మొన్న ఈ మధ్య నాకు ఒక విలేకరే వచ్చారు, మీకు ఎక్కడ రాజాం నుంచి ఎక్కడి నుంచో. ఆ విలేకరికి యాక్సిడెంట్ అయింది. ఆయనకి ఆపరేషన్ అవ్వాలంటే మామూలుగా అవ్వదు, 2,50,000 అవుద్ది, 3 లక్షలు అవుద్ది అని చెప్పారంట. వెంటనే నా దగ్గరికి ఆయన వచ్చారు. రాగానే నేనేంటంటే ఏదో 70,000 80,000 అంటే మామూలు ఆపరేషన్కి అయ్యే రేట్లో చేయగలిగాను. సో అంటే అందరూ చేయట్లేదు అనేది పక్కన పెడితే భయం అనేది ఉంది, కానీ దానికి తగ్గట్టు కొంతమంది ఉన్నారు డాక్టర్లు, దాన్ని గుర్తించాలి. ఆ గుర్తించి దీని తాలూకా సౌకర్యాలను కొంతవరకు సార్ కూడా నాకు ఆయన ఏ కేసులు వచ్చినా రిఫర్ చేస్తూ తక్కువలో చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. నేను కూడా చేస్తూ ఉన్నాను. నా ఆర్థోపెడిషన్గా నేను చేయగలిగేది అది. మేడం గారు కూడా ఇప్పుడు కేజీహెచ్కి వెళ్ళారు, ఆవిడ కూడా వస్తారు. వస్తే మీకు ఎటువంటి